Hi friends, ఈరోజు మన కారుమూరి కిచెన్లో మైసూర్ బజ్జీ ఎలా చేయాలో ఇంట్లోనే ఈజీగా పల్లీ చట్నీ కాంబినేషన్లో చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దాం. మా ఛానల్ నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కావలసిన పదార్థాలు: ఈ గిన్నెతో గిన్నె మైదా తీసుకున్నాం. ఏది ఏదైతే గిన్నెతో మైదా తీసుకున్నామో ఇదే గిన్నెతో హాఫ్ కప్పు పెరుగు తీసుకోవాలి. అరకప్పు పెరుగు, అరకప్పు పెరుగు మైదా పిండిలో వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక అర స్పూను తినే సోడా వేసుకోవాలి. సన్నగా తరిగిన కరివేపాకు ఒక రెమ్మ, సన్నగా తరిగిన పచ్చిమిర్చి రెండు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ఒకటి. ఫస్ట్ మనము వేసుకున్న పెరుగుతో బాగా పిండి అంతా మిక్స్ చేసుకోవాలి. వాటర్ ఎన్ని పడతాయో అన్ని చూసి కలుపుకోవాలి. కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. పిండి ఈ విధంగా ఇట్లా వచ్చేటట్టు కలుపుకొని పక్కన పెట్టి ఒక గంట సేపు నానబెట్టాలి మూత పెట్టుకొని. పల్లీ చట్నీకి కావాల్సిన పదార్థాలు: ఒక చిన్న కప్పు పల్లీలు స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి బాగా వేయించుకోవాలి లో ఫ్లేమ్లో. ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు ఇలా తుంచి వేసుకోవాలి. ఒక ఒక రెమ్మ కరివేపాకు, ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా వేయించుకొని బాగా చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. కళాయి పెట్టుకొని ఆయిల్ కొంచెం వేసుకొని ఒక టేబుల్ స్పూను ఎండుమిర్చి ఒకటి, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, ఒక అర స్పూను మినప్పప్పు. ఇవన్నీ లైట్గా ఫ్రై అవ్వాలి బాగా. ఇలా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని వెంటనే చట్నీలో పోసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే హోటల్ స్టైల్లో పల్లీ చట్నీ రెడీ అయిపోయింది. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని తగినంత, డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కింది. ఒక గిన్నెలో, చిన్న గిన్నెలో వాటర్ పోసుకొని చేయి తడుపుకుంటూ బోండాలు ఇలా వేసుకోవాలి. మైసూర్ బోండాలు ఇలా తిప్పుకుంటూ ఉండాలి. అన్ని వైపులా సమానంగా కాల్చుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. హోటల్ స్టైల్లో మైసూర్ బజ్జీ ఎలా చేసుకోవాలో ఇంట్లోనే ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో మీకు ఈ రెసిపీ మా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై అయిన బోండాలని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మైసూర్ బోండం రెడీ అయిపోయింది. ఇది పల్లీ చట్నీతో తింటే చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.